రాజమహేంద్రవరం ఎస్కేవిటి డిగ్రీ కళాశాలలో ఈ నెల 23, 24 తేదీల్లో జరగాల్సిన గోదావరి బాలోత్సవంలో మూడో పిల్లల పండుగ కార్యక్రమాన్ని ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో వాయిదా వేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఈ మేరకు the Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షుడు VSS Krishnakumar, organising secretary P Tulasi మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల 27వ తేదీన జరుగుతాయని, ఎన్నికల కోడ్ మార్చి 8వ తేదీ వరకు కొనసాగుతుందని తెలిపారు. మార్చిలో నిర్వహించడానికి ప్రయత్నాలు చేసినప్పటికీ వరుసగా మార్చి, ఏప్రిల్ నెలలో 10వ తరగతి, ఇంటర్మీడియట్ పరీక్షలు, మిగిలిన తరగతుల పరీక్షలు ఉండటం, ఆ తర్వాత వచ్చే వేసవి సెలవులను దృష్టిలో పెట్టుకుని వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమై తర్వాత జులై నెలలో నిర్వహించే మేలన్న నిర్ణయానికి వచ్చామన్నారు. విద్యార్థులకు అప్పుడే విద్యా సంవత్సరం ప్రారంభమవుతుందని ఆహ్లాదకరంగా అందరూ పాల్గొనేందుకు అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ఇక జులై నెలలో ఎప్పుడు జరుగుతాయి అనే డేట్స్ స్కూల్ తెరిచిన తర్వాత ప్రకటిస్తామని చెప్పారు.
అందరికీ నమస్కారాలు. గోదావరి బాలోత్సవం కార్యక్రమానికి సంబంధించి ఒక చిన్న సంబంధించిన వివరాలు గోదావరి బాలోత్సవం అసోసియేట్ అధ్యక్షులు కృష్ణకుమార్. అందరికీ నమస్కారాలు. గోదావరి బాలోత్సవం కార్యక్రమానికి సంబంధించి ఒక చిన్న సంబంధించిన వివరాలు గోదావరి బాలోత్సవం అసోసియేట్ అధ్యక్షులు కృష్ణకుమార్. అందరికీ నమస్కారాలు. గోదావరి బాలోత్సవం కార్యక్రమానికి సంబంధించి ఒక చిన్న సంబంధించిన వివరాలు గోదావరి బాలోత్సవం అసోసియేట్ అధ్యక్షులు కృష్ణకుమార్. అందరికీ నమస్కారాలు. గోదావరి బాలోత్సవం కార్యక్రమానికి సంబంధించి ఒక చిన్న సంబంధించిన వివరాలు గోదావరి బాలోత్సవం అసోసియేట్ అధ్యక్షులు కృష్ణకుమార్.
నమస్కారం. మనకు తెలుసు, శాసనమండలి ఎన్నికలు ఒక షెడ్యూల్ వెంట నెల ముందుకు రావడం వల్ల శాసనమండలి ఎన్నికలు అయిన వెంటనే మళ్ళీ పరీక్షల షెడ్యూల్ మొదలవడం, 10th class పరీక్షలు, తర్వాత అది అయిన తర్వాత తక్కిన తరగతుల పరీక్షలు, ఆ తర్వాత వేసవి సెలవులు, ఇవన్నీ వరుసగా రావడం వల్ల బాలోత్సవ నిర్వహణ జూలై నెలకు వాయిదా వేయాలని నిర్ణయించడం జరిగింది. జూలై నెలలో ఏ డేట్లో అన్నది తర్వాత ప్రకటిస్తాం. ఇదే తర్వాత ఈ బాలోత్సవ నిర్వహణ వాయిదా వల్ల ఇప్పటికే ఆల్రెడీ స్కూల్స్ అన్నింటికి ఇంటిమేషన్ పంపించడం జరిగింది. వాళ్ళు కొంతమంది వాళ్ళ పార్టిసిపేషన్ లెటర్స్ కూడా తిరిగి ఇచ్చున్నారు. కొంతమంది అలాగే ఏప్రిల్ 10 వరకు అన్నది ఆ షెడ్యూల్ ఎంతవరకు ఏమిటి, తర్వాత మళ్ళీ జూలైకి ముందు జూన్లో కూడా ఇవ్వచ్చా, యాడాన్స్ ఉండొచ్చా, ఇలాంటివన్నీ వివరాలన్నీ కూడా తులసి గారు చెప్తారు.
ఫిబ్రవరి 23, 24 తారీఖుల్లో మూడవ బాలోత్సవం జరుపుతామని చెప్పేసి మన ప్రెస్ మీట్ ద్వారానే ప్రకటించడం జరిగింది. అయితే అనుకోకుండా మన బాలోత్సవం ఏర్పాట్లు ఇవన్నీ చేసుకుంటున్నాము. మనం ఈ పనులు మొదలు పెట్టుకునేప్పటికీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అది కూడా మనకి లేదు.
సరిగ్గా బ్రోచర్ వేసి స్కూల్స్కి కిందకి అన్నాటికి కూడా బ్రోచర్ అది అంతా పంపించేసాము. సగం ప్రిపరేషన్ ఇదంతా ఉండంగా ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ అనుకోకుండా రావడము, వాస్తవానికి మార్చిలో వస్తుందనే ఉద్దేశంలో ఉన్నాము. అనుకోకుండా అది ఫిబ్రవరికి ముందుకి రావడం వలన ఇప్పుడు 23, 24 మన బాలోత్సవాలు అనుకుంటే 27వ తారీఖు ఎమ్మెల్సీ ఎలక్షన్ అవుతుంది. దానివలన ఈ నిర్వహణ కొంచెం కష్టంగా ఉంటుంది. అట్లాగే 7వ తారీఖు వరకు ఎప్పుడు ఎన్నికల షెడ్యూల్ ఎన్నికలకి సంబంధించిన కోడ్ అది కూడా ఉంటుందని చెప్పేసి అంటూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహణకి ఇబ్బందులు వస్తాయి అనే ఉద్దేశంతో దీన్ని పోస్ట్పోన్ చేస్తే మంచిదని చెప్పేసి అనుకున్నాం మేము నిర్వహణ కమిటీ కూర్చొని. అయితే డేట్లు తర్వాత డేట్స్ కొన్ని మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ పెడదామని అనుకున్నా వరుసగా 10th exams, inter exams ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వరుసగా ఎగ్జామ్సే ఉన్నాయి మార్చి నెల, ఏప్రిల్ నెల కూడా. దానికోసం అని చెప్పి ఇంకా ఇట్లా కాదని చెప్పి సమ్మర్ హాలిడేస్ అయిన తర్వాత జూన్లో స్కూల్స్ తీస్తారు కాబట్టి జూలైలో అయితే పిల్లలకి కూడా అదొక వెల్కమింగ్గా ఉంటుంది. ప్రారంభం ఒక విద్యా సంవత్సరం అనేది ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో, ఒక పండగ వాతావరణంలో మొదలుపెట్టినట్టు ఉంటుంది పిల్లలకు కూడాను అనే ఉద్దేశంతో జూలై మొదటి 2 వారాల్లో డేట్లు చూసుకొని అప్పటికి పెట్టాలని చెప్పేసి అనుకున్నాము. అయితే ఎలా స్కూల్స్కి సంబంధించిన విద్యా సంవత్సరం క్యాలెండర్ అనేది గవర్నమెంట్ ప్రకటిస్తుంది. అది విద్యా సంవత్సరం మొదలైన తర్వాత ప్రకటిస్తారు కాబట్టి ఆ అకాడమిక్ ఇయర్ మొదలైన తర్వాత గవర్నమెంట్ ప్రకటించిన క్యాలెండర్ ప్రకారం మేము డేట్లు నిర్ణయించి అప్పుడు పిల్లలకి చెప్దామనే ఉద్దేశంతో మేము ఇప్పుడు డేట్లు అనౌన్స్ చేయట్లేదు.